ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో పట్టణంలోని ఎస్ఆర్ఎల్ కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయిలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నియోజకవర్గంలోని సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడంతో ఆ ప్రాంగణమంతా తెలుగు తమ్ముళ్లతో కిక్కిరిసిపోయింది. కుటుంబ సాధికార సర్వేను సమగ్రంగా నిర్వహించాలని, వెంకటగిరి నియోజకవర్గం ప్రథమ స్థానంలో ఉండేలా మనమందరం కలిసి సమిష్టిగా పనిచేయాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిసిఎంఎస్ చైర్మన్ గంగోడు నాగేశ్వరరావు, పరిశీలకులు జన్ని రమణయ్యతో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
జన్ని రమణయ్య గారు అన్ని క్లుప్తంగా చెప్పారు, మీకు అర్థమయ్యే విధంగా చెప్పారు. అన్ని విలువలు పెరగడంలో ఏ విధంగా జరుగుతుంది, ఇక్కడ ఏ విధంగా జరుగుతుంది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. మీరే అర్థం చేసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు సుపరిపాలన సుమారు ఏడాది కాలం అయింది. ఒక సంవత్సరంలో మనం చెప్పినట్టు పనులన్నీ కూడా 70% ముఖ్యమంత్రి చేయడం కూడా జరిగింది. ఇంకేదో 30% ఉన్నాయి, అవి కూడా రేపు ఆగస్టు 15 కంటే కూడా అవి కూడా అయిపోతాయి. కాబట్టి మనం ఎలక్షన్లో ఏం చెప్పాం, ముఖ్యమంత్రి ఏం చెప్పారు, మనం ఏం చెప్పాం, అన్నీ కూడా మనం చేస్తా ఉన్నాం. మరి మనం ఎందుకు వెనకబడి ఉన్నామని కూడా అనుమానాలు వస్తూ ఉన్నాయి. మరి మేమేమైనా పని చేయడం లేదా, మీరు ఎవరు వచ్చినా కానీ అప్పటికప్పుడే పనిచేసి పంపిస్తా ఉన్నాం. మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. మేము అడిగేది కాదు, అరే మనం ఊరు పని చేయించుకున్నాం, కనీసం పార్టీ పని, నా సొంత పని కాదు కదా. పార్టీ పని చెప్పినప్పుడు పార్టీ పని ఊరికి ఒక గంట చేస్తాను, ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, 2 గంటలు 4 రోజులు అయిపోద్ది. లేదు వీలు కదా ఒకరోజు ఒక గంట చేయండి. మీరు వచ్చే పేపర్ ఆడ పారేస్తే దాని మాట అనుకోపోండి. వీళ్ళ నియోజకవర్గంలో చూడండి ఏ విధంగా చేస్తున్నారు, మనం ఎందుకు వెనకబడిపోయినాం? పోనీ మేమేమైనా అందుబాటులో లేనా మీకు? 24 గంటలు అందుబాటులో ఉండి పనిచేస్తా ఉన్నా. ఒకసారి గుర్తుపెట్టుకోండి మీరు కూడా. ఎందుకు అడగాల్సి వస్తా అంటే మీరు చేసే పనికి అడగాల్సి వస్తూ ఉంది, నేను కూడా చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి తొందరగా అది పూర్తి చేసి ఇంకనైనా రేపటి నుంచి నాకు మంచి పేరు రావాలని చెప్పని కోరుకుంటాను. ఇంకేం మిమ్మల్ని అడగడం లేదు. కాబట్టి అందరూ కూడా చేస్తారని చెప్పని భావిస్తూ ఇక మీద సరిగా అట్టే పోనీయండి. రేపు ఫ్రెష్గా ఎత్తుకొని రేపటి నుంచి స్టార్ట్ చేయండి. ఒక గంట చేయండి చాలు.
ఉదయం గంట, సాయంత్రం గంట, లేదు కుదరలా ఒక గంటే, 4 రోజులు పెంచాల్సి, అంతమే చేయగలదు. కాబట్టి ఏడాదిలో మన ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి గురించి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈ సంవత్సరం రోజులు మనం ఏమేమి పనిచేసాం అని చెప్పి ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ఆ పాంప్లెట్ ఇచ్చి వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. గతంలో మనం అలాంటి పనులు చేయలేదు కాబట్టి మళ్ళా జగన్మోహన్ రెడ్డి రాగలిగాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో ఏమైనా చేశాడని అడుగుతా ఉన్నా. ఎలాంటి కార్యక్రమాలు చేయలే, ఎక్కడ కూడా 10 రూపాయలు ఖర్చు పెట్టిన దాఖలాలు కూడా లేవు. ఈరోజు మనం అన్ని రకాలుగా రోడ్డు వేసుకున్నాం, అభివృద్ధి పనులు చేసుకున్నాం, అన్ని చేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా మనం డోర్ టు డోర్ పోయి పాంప్లెట్ ఇచ్చి చెప్పకపోతే వాళ్ళకు కూడా తెలియదు. చాలా మంది చదువుకుని ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం ఇంటికి వెళ్ళి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తే ఒరే తెలుగుదేశం ప్రభుత్వం బాగా చేస్తుందని చెప్పని వాళ్ళకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్రతిరోజు ఒక గంట మీరు ప్రతి గ్రామంలో కూడా ఒక గంట స్పెండ్ చేస్తే మనం ప్రజల్లోకి బ్రహ్మాండంగా పోతాం. ఈ పని చేయాలని చెప్పని కోరుకుంటూ, మరి నేను కూడా మీరు వచ్చి రాష్ట్రాలకి నేను పనిచేసి పెడతా ఉన్నా, అది కూడా మీరు గ్రహించాలి ఒకసారి. ఎందుకు మనం పోగానే పని చేస్తున్నాడు ఉంటున్నాడని మీరు తెలుసుకొని మేము చెప్పే పని మన సొంత పని కాదు, మరి ప్రభుత్వం పార్టీ పని, ఆ పార్టీ పని కూడా చేయకపోతే మనం ఏం చేస్తున్నట్టు అంటే మన స్వార్థం మనం ఉపయోగించుకున్నామని లెక్క. కాబట్టి దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుని అన్ని మండలాలు మీరు ఏ విధంగా వచ్చి స్వతంత్రంగా పర్యటిస్తారో అదేవిధంగా స్వతంత్రంగా పని చేయాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు రమణయ్య గారు అన్ని పార్టీ ఇచ్చిన పనిని 2 రోజులు పూర్తి చేస్తే మనకు మంచి పేరు వస్తుంది. ఏ రోజైనా చేయాల్సిందే, చేయకుండా వదిలిపెట్టేది వాళ్ళు కూడా. కాబట్టి లేట్ కాకుండా చేస్తే మంచిదని చెప్పని కూడా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, రేపు నుంచి చేసి పూర్తి చేయాలని చెప్పని కూడా కోరుకుంటూ మీ అందరికీ అందరూ బాగా వచ్చారు, మీటింగ్ని సక్సెస్ఫుల్ చేశారు, అందరూ అబ్జర్వ్లో వచ్చారు, అందరూ.
తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. మరి ఆ పని మీరు ఎవరు కూడా తెచ్చుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఏ మాత్రం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినా, ఏ మాత్రం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా మనకు సంబంధం లేకుండా మరి ఈరోజు మనం ఓట్లేశారు, అది మర్చిపోవద్దు. అంటే ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా మనందరం కూడా సమిష్టిగా నాయకత్వం అనేది ఈరోజు కాకపోయినా రేపు మనకు ఎదురొస్తారు. నాయకత్వం అనేది మనం కోరుకుంటే కాదు, మనము ఈరోజు మనం పని చేసుకుంటా పోతా ఉంటే రేపు మనల్నే ఇంటికి అదే మనకు మన ఇంటి దగ్గరకు వస్తుందనే విషయాన్ని కూడా మీరందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఆయన మీద ఒక పక్క రాజన్ శర్మ టీము నిర్ణయాలు డిఫరెంట్గా ఉంటున్నాయి. మనము కలువాయిలో ఉన్నాంలే, ఎక్కడో తెలుగురాజపురంలో ఉన్నాం, మాకేం వాళ్ళు ఏంది అక్కడికి వచ్చేది అనుకుంటారు. కానీ ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడి యొక్క మన యొక్క ఏదైతే కార్యక్రమాలు ఎలక్షన్ ఉన్నామా లేదు పనిచేస్తా ఉన్నారా అనే విషయాలు కూడా నిఘా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నియమించినటువంటి మనకు ఆ యొక్క ఆ రాజన్ శర్మ టీము మనతో ఉన్నదాన్ని కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే చెప్పాను ఇందాక, ప్రభుత్వ ఇంటెలిజెన్సీ ఒక పక్క జీపీ సార్ యొక్క పర్యవేక్షణ, ముఖ్యంగా జీపీ సార్ పర్యవేక్షణ ఎక్కువగా మన నియోజకవర్గంలో ఉంటుంది. మనం చెప్పబడలేదు. మొన్న నేనే ఎమ్మెల్యే గారు మన శివ మాట్లాడితే మాకంటే దగ్గర అంత సన్నిహితంగా పోయి పనులు చేయించుకునేటువంటి సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి కాబట్టి ఆయన పేరు ప్రతిష్టను మనం పెంచితే, ఆయన గౌరవ మర్యాదలు మనం పెంచితే ఆటోమేటిక్గా మన గౌరవ మర్యాదలు మన యొక్క అందరినీ కూడా ఆయన కూడా పెంచడానికి సిద్ధంగా ఉంటాడని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఏ కార్యక్రమాలైనా మీరు చేయడానికి సిద్ధంగా ఉండండి. పదవులు కానీ నామినేటెడ్లు కానీ ఎవరికి ఇవ్వాలనే విషయం కూడా ఖచ్చితంగా మీ యొక్క పని విధానాన్ని బట్టి ఉంటుందనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేసుకుంటూ.